హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చల్ల మిరపకాయలు. అవేనండి ooramirapakaya. వీటిని మజ్జిగ మిరపకాయలు అని కూడా అంటారు కదా. మజ్జిగ మిరపకాయలు పురుగు పట్టుకోకుండా సంవత్సరం అంతా కూడా నిలవ ఉండాలన్నా, మెత్తపడుకోకుండా ఉండాలన్నా ఈ ఒక్కటి కలిపి చేయండి. ఆ ఒక్కటి ఏంటి అనేది మీకు వీడియోలో షేర్ చేస్తానండి. మనకి సమ్మర్ వచ్చిందంటే చాలు వడియాలతోటి ఇలా మజ్జిగ మిరపకాయలతోటి చాలా బిజీ అయిపోతాం కదా. అటువంటి సంవత్సరం వరకు నిలవ చేసుకునే ఈ మజ్జిగ మిరపకాయల్ని మెత్తబడకుండా కరకరలాడుతూ చాలా రుచిగా రావాలంటే ఈ ఒక్కటి కలిపి చేయండి. అదేంటనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి, మనకి చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అస్సలు మంట అనేది కూడా ఉండదు. ఇదిగోండి, పచ్చిమిర్చి వచ్చేసి ఒక పావు కిలో వరకు తీసుకున్నాను. కొంచెం పొడవుగా ఉన్నవి, కొంచెం మందంగా ఉన్నవి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి మొత్తాన్ని కూడా కడిగేసి శుభ్రంగా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు మనం చాకు పెట్టి పొడవుగా చీల్చుకుందాం. లేదా మీ దగ్గర పినీస్ ఉంటే పినీస్తో అయినా చీల్చుకోవచ్చు.
మొత్తం పచ్చిమిర్చి అన్నిటినీ కూడా నేను ఇలాగే చీల్చి పెట్టానండి. ఇవి చూడండి, మీరు లావు మిర్చితో అయినా పెట్టుకోవచ్చు, లేదా సన్న మిర్చి ఉంటే ఇంకా సన్న మిర్చితో అయినా పెట్టుకోవచ్చు. మంట అనేది అస్సలు ఉండదు. ఇప్పుడు పెరుగు వచ్చేసి ఒక అర లీటర్ పెరుగు వరకు తీసుకున్నాను. పావు కిలో పచ్చిమిర్చికి వచ్చేసి మనకి అర లీటర్ పెరుగు కరెక్ట్గా సరిపోతుంది. చిక్కటి పెరుగు అనేది తీసుకోవాలి, తీయగా చిక్కగా ఉన్న పెరుగుని. పుల్లటి పెరుగు అనేది మనకి అంత బాగోవండి. ఒక అరకప్పు వరకు గల్లులుప్పు అనేది వేసుకున్నాను. మీరు సాల్ట్ వేసుకునేటట్టయితే అరకప్పుకి ఇంకొంచెం యాడ్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులో ఒకటి కలిపితే మనకి పురుగు పట్టదు, సంవత్సరమైనా మెత్తబడవని చెప్పాను కదండి. ఆ ఒక్క టీ స్పూన్ ఏంటనుకుంటున్నారా, వామ్ పౌడర్ అండి. ఈ వామ్ పౌడర్ వచ్చేసి ఒక టీ స్పూన్ యాడ్ చేసుకోండి. అలాగే పసుపు వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇందులో జీలకర్ర గట్ట నేను యాడ్ చేయడం లేదు. చాలామంది జీలకర్ర పౌడర్ అనేది యాడ్ చేస్తూ ఉంటారు, అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తం బ్యాటర్ మొత్తాన్ని కూడా బాగా కలిపేయండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఒక డబ్బా కానీ లేదా ఒక జాడీ కానీ తీసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ పెరుగు బ్యాటర్ మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఇలా వేసేసి ముందుగా మనం పచ్చిమిర్చి మొత్తాన్ని చీల్చి పెట్టుకున్నాం కదండి, వాటన్నిటినీ కూడా ఈ పెరుగులోకి వేసేసుకుందాం.
ఇలా వేసేసి మొత్తాన్ని కూడా పెరుగులోకి నొక్కేయాలి. ఇక్కడే చాలామంది పొరపాట్లు చేస్తూ ఉంటారు. చల్లమిర్చి అనేది చాలామందికి బూజు పట్టేసి మిర్చి అనేది పాడైపోయి మెత్తగా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇదిగోండి, పెరుగులో బాగా డిప్ చేయాలన్నమాట. ఇలా డిప్ చేసి మూత పెట్టేసి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఓవర్ నైట్ అలా ఉంచేయండి.
ఇలా ఉంచేసి ఉదయాన్నే మూత తీసి చూడండి, పెరుగు మొత్తం కూడా చక్కగా మిర్చికి పట్టి మనకి ఇలా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇలా రెడీ అయిన మిర్చిని పెరుగు లేకుండా, అంటే పిండొద్దండి, మామూలుగా లైట్గా ఇదిగోండి పచ్చిమిర్చిని ఇలా తీయండి అంతే. ఇలా పైకి తీసేసి పెరుగంతా కూడా బకెట్లో ఉంచేయండి. ఇలా తీసేసి ఒక ప్లేట్ తీసుకోండి, ప్లేట్ కానీ ఇలా బేసిన్ కానీ లేదా ఒక కవర్ కానీ ఇలాగా మిర్చి వరకు మాత్రమే ఆరబెట్టండి. మిర్చిని అంతటినీ కూడా ఇలా తీసేసి బేసిన్లోకి ఆరబెట్టేయండి. ఉన్న పెరుగుని ఇప్పుడు మనం మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఈ పెరుగును కూడా ఎండలో పెడతా ఉంటారు, పెరుగు అనేది ఆరిపోతుంది. అప్పుడు పచ్చిమిర్చికి మనకి పెరుగు అనేది పట్టదు, అప్పుడు మంట అనేది ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా ఈవినింగ్ వరకు కూడా ఈ పచ్చిమిర్చిని ఎండ పెట్టుకొని ఎండలో ఈవినింగ్ తర్వాత ఈ మిర్చి మొత్తాన్ని కూడా మరలా ఇదిగోండి పెరుగులో ఇలా నానపెట్టేసి నైట్ అంతా మూత పెట్టి వదిలేయండి. రెండో రోజు మిర్చి అనేది మనకి ఇలాగుంటాయి అన్నమాట. ఇలా వచ్చిన మిర్చిని మరలా బేసిన్ తీసుకొని ఈ మిర్చి అంతటినీ కూడా ఇందులోకి ఎండ పెట్టేసుకుందాం. పెరుగు అనేది పక్కన పెట్టేసుకుందాం. ఇలా మీరు మూడు రోజులు చేస్తే సరిపోతుందండి. మూడు రోజులు అని చెప్పడం కాదు కానీ ఈ పెరుగంతా కూడా మిర్చికి పట్టేయాలి. అప్పుడే మనకి మిర్చి అనేది టేస్టీగా ఉంటాయి అన్నమాట. చల్ల మిర్చి అనేది చాలా బాగుంటాయి అప్పుడు. ఇదిగోండి మనకి మూడో రోజు కూడా ఇలాగ ఎండలో పెట్టేసాం కదా, ఇలా ఆరిపోయిన తర్వాత తెల్లారి కూడా పెట్టేయండి. పెట్టేస్తే మనకి ఇదిగోండి ఇలా ఆరిపోయి ఇలా తెల్లగా గల్గల్ అంటాయి అన్నమాట. ఇలా మంచిగా ఆరిపోతేనే మనకి మిర్చి అనేది నిలవ ఉంటాయి, మెత్తబడవు, పురుగు అనేది అస్సలు పట్టదు. చూసారుగా, మీకు ఒకటి తుంపి చూపిస్తాను చూడండి. మీరు చూసారా చక్కగా తునుగుతున్నాయి. ఇలా తునగాలన్నమాట. ఇలా వచ్చిన మిర్చి మొత్తాన్ని కూడా ఒక జాడీలో కానీ లేదా ఒక బాక్స్లో కానీ పెట్టేసి మీరు స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరం వరకు మనకి నిలవ ఉంటాయి, మెత్తబడవు, పురుగు అనేది అస్సలు పట్టవు, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఈ చల్ల మిర్చిని ఊరమిర్చిని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇప్పుడు వీటిని వేయించి చూపిస్తానండి నేను, మీకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో మీరు చూద్దరు. కానీ గ్యాస్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ మిర్చి మొత్తాన్ని కూడా ఒక నాలుగైదు మీకు ఎన్ని కావాలో చూసి తీసుకుని ఇలా వేయించేయండి. మరీ నల్లగా వేయించేయద్దండి, ఇలా వేయించితే సరిపోతుంది. ఇలా వేయించుకొని పప్పు, చారు, పచ్చడి దేనికైనా సరే సైడ్ డిష్గా రుచి అదిరిపోతుందన్నమాట. మంట అనేది అస్సలు ఉండదు. సంవత్సరాలు సంవత్సరాలు నిలవ ఉండే చల్ల పచ్చిమిర్చి అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ పేజీని ఫాలో చేసేయండి. Thank you. Thank you for watching.